Hello everyone, welcome to my YouTube channel Examydosti. ఈరోజు తెలంగాణ యొక్క అస్తిత్వ పోరాటం, ఇది లాస్ట్ చాప్టర్. ఈ సిరీస్లో నేను telangana movement అన్ని ప్రీవియస్ క్వశ్చన్స్ అన్ని చాప్టర్స్ నుంచి కవర్ చేశాను. సో వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇవి ఎగ్జామ్స్కి ఇంపార్టెంట్గా ఉండాలని చెప్పేసి ఇంకా ముందు కూడా తెలంగాణ హిస్టరీ అండ్ కల్చర్, ఇంకా మోడర్న్ హిస్టరీ, పాలిటీ అన్ని పేపర్స్ నుంచి ప్రీవియస్ ఇయర్ బిట్స్ అయితే తీసుకొస్తాను. సో రెగ్యులర్గా ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, హైదరాబాద్కు చెందిన ప్రముఖ చలనచిత్ర కథానాయకి టబు అసలు పేరు ఏమి? తబసుమ్ హష్మి. కొత్త వంతెన పుస్తక రచయిత ఎవరు? కె శ్రీనివాస్. నీళ్ల పంపిణీలో జరిగిన అన్యాయం కారణంగా నల్గొండ జిల్లాలో తాండవిస్తున్న ఫ్లోరోసిస్ సమస్యపై పోరాడడానికి క్రింది వారిలో ఎవరు జలసాధన సమితిని స్థాపించారు? దుశ్చర్ల సత్యనారాయణ. వరంగల్ డిక్లరేషన్గా పిలువబడుతున్న ప్రత్యేక తెలంగాణ ప్రజా ఆకాంక్షలు అనే అంశంపై సదస్సును నిర్వహించిన సంస్థ ఏది? All India People's Resistance Forum. Nineteen ఎయిటీవ దశకంలో మా తెలంగాణ అనే వార్తాపత్రికను ప్రారంభించిన సంస్థ ఏది? Telangana Information Trust. Nineteen ninety సెవెన్లో జరిగిన భువనగిరి సభకు అధ్యక్షత వహించిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట నాయకుడు ఎవరు? జైని మల్లయ్య గుప్తా. తెలంగాణ మహాసభ లక్ష్యం దళిత బహుజన రాజ్య స్థాపన. నైన్టీన్ నైంటీ నైన్లో న్యూయార్క్ నగరంలో ప్రారంభించబడిన ప్రవాస తెలంగాణ వాదుల సంస్థ తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం. క్రింది వారిలో తెలంగాణ ప్రజా ఫ్రంట్ ఫ్రంట్తో సంబంధం ఉన్న వ్యక్తి ఎవరు? వేదకుమార్. టూ థౌజండ్ ట్వెల్వ్లో తెలంగాణ ఉద్యమ సందర్భంగా జూబ్లీహిల్స్లో కాసు బ్రహ్మానందరెడ్డి విగ్రహాన్ని ధ్వంసం చేశారన్న ఆరోపణను ఎదుర్కొన్న ఉద్యమకారిణి ఎవరు? విమలక్క. ఈ క్రింది వారిలో ఎవరు తెలంగాణలో దళిత బహుజన మహాసభను ఏర్పాటు చేసినారు? మారోజు వీరన్న. తెలంగాణ జే జేఏసీ అధ్యక్షులు ప్రొఫెసర్ ఎం కోదండరాం ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఏ సబ్జెక్టులో ఆచార్యులుగా పనిచేశారు? Political science. తెలంగాణను సాధించడానికి ప్రొఫెసర్ కె జయశంకర్ ప్రతిపాదించిన మూడు ప్రధాన అంశాలు ఏవి? అవగాహన, ఉద్యమం, రాజకీయ ప్రక్రియ.
పల్లె పల్లెన పల్లె పల్లేర్లు మొలిచే తెలంగాణలోన మన పంట చేన్లలోన అన్న పాటను రాసిన రచయిత ఎవరు? మిత్ర. తొలి ధూమ్ధామ్ ఎక్కడ జరిగింది? కామారెడ్డిలో. ధూమ్ధామ్ ప్రత్యేకత ఏమిటి? భిన్న కళా కళారూపాలు ఒక వేదిక నుంచి ప్రదర్శించడం. జతపరచుట. దిగువ ఇచ్చిన ఆప్షన్ల నుంచి జవాబును ఎంచుకోండి. జీవనయానం దాశరథి రంగాచార్య, ఏడుపాయలు నందిని సిద్ధారెడ్డి, ముంగిలి సుంకిరెడ్డి నారాయణరెడ్డి, నా గొడవ కాళోజీ నారాయణరావు. ఇది కూడా జతపరచుటనే. అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా గద్దర్. పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రల, ఇది గోరటి వెంకన్న. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ఇది అందెశ్రీ. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ, ఇది జయరాజ్. ఇది కూడా జతపరచుట. అంకుర్ శ్యామ్ బెనగల్. ఒక ఊరి కథ మృణాల్ సేన్. విముక్తి కోసం ఎం ఉదయ్ కుమార్. కొమరం భీం అల్లాని శ్రీధర్. మొదటి తెలుగు టాకీ చిత్రమైన భక్త ప్రహ్లాద చిత్రంలో టైటిల్ పాత్ర పోషించిన తెలంగాణ బాల కళాకారుని పేరు? కృష్ణాజీరావు షిండే. జతపరచుట. తెలంగాణ సాధన సమితి ఆలె నరేంద్ర, తెలంగాణ ప్రజాసమితి టిఎస్ సదాలక్ష్మి, తెలంగాణ జనసభ ఆకుల భూమయ్య, నవ తెలంగాణ పార్టీ దేవేందర్ గౌడ్. ఇది కూడా జతపరచుటనే. బి నరసింగారావు మా భూమి, బిఎస్ నారాయణ నిమజ్జనం, శ్రీనాథ్ కుబుసం, టి మాధవరావు చిల్లర దేవుళ్ళు. జతపరచుట. వేదకుమార్ దక్కన్ ల్యాండ్, గోపిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తెలంగాణ న్యాయ సంగ్రామం, తడకమల్ల వివేక్ తెలంగాణ హిస్టరీ సొసైటీ, అల్లం నారాయణ ప్రాణహిత. సరికాని జతను గుర్తించమని అడిగారు. తెలంగాణ సంరక్షణ సమితి ఆనందరావు అనేది సరికాదు. Telangana Information Trust T Prabhakar, Telangana Legislators Forum V Jagapathi Rao, Osmania University Forum for Telangana doctor G Laxman. జతపరచుట. Telangana Janasabha July nineteen ninety ఎయిట్లో ఏర్పడింది. భువనగిరి సభ మార్చ్ నైన్టీన్ నైంటీ సెవెన్లో జరిగింది. తెలంగాణ మహాసభ ఆగస్టు నైన్టీన్ నైంటీ సెవెన్లో జరిగింది. తెలంగాణ ఐక్య వేదిక October nineteen ninety seven. Telangana కథల సంకలనం ద్రస్తం రచించిన వారు సంగి సంగిశెట్టి శ్రీనివాస్. దేశపతి శ్రీనివాస్ నటించిన చలనచిత్రం ఒరేయ్ రిక్షా. సరికాని జతను గుర్తించమని అడిగారు. తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్ ఆకుల భూమయ్య, ఇది రాంగ్. తెలంగాణ ప్రజా ఫ్రంట్ గద్దర్, నగరాబేరి బెల్లయ్య నాయక్, తుడుం దెబ్బ నరసింహారావు. జతపరచుట. గూడ అంజయ్య ఊరు మనదిరా, గోరటి వెంకన్న పల్లె కన్నీరు, అందెశ్రీ చూడచక్కని తల్లి, జయరాజ్ వందనాలమ్మ. క్రింది వారిలో తెలంగాణ మలితరం కథలు గ్రంథానికి సంపాదకులు ముదిగంటి సుజాతారెడ్డి. కాళోజీ నారాయణరావు అవార్డుకు సంబంధించి క్రింది వివరాలను పరిశీలించండి. ఇందులో సరైన జవాబును గుర్తించమని అడిగారు. ఈ అవార్డును తెలంగాణ ప్రభుత్వం నెలకొల్పింది, ఇది రైట్. టూ థౌజండ్ సెవెంటీన్ సంవత్సరానికి కాళోజీ నారాయణరావు అవార్డును ఆర్ సీతారాంకు ప్రదానం చేశారు, ఇది కూడా రైటే. మారోజు వీరన్న దేనితో సంబంధం కలిగి ఉన్నాడు? తెలంగాణ మహాసభ. ఈ క్రింది వానిలో దాశరథి రంగాచార్య రచించిన గ్రంథం ఏది? మోదుగుపూలు. జతపరచుట. My Telugu Roots Telangana State Demand a Bhasmasura Wish, ఇది Nallamothu Chakravarthy. Battle Ground of Telangana Kingshuk Nag. The Fall and Rise of Telangana Gautam Pingali. Telangana United Andhra Illusions Venugopal. ఇది కూడా జతపరచుట. గోరటి వెంకన్న పల్లె కన్నీరు పెడుతుందో సాంగ్, నందిని సి సిద్ధారెడ్డి నాగేటి సాలల్లో నా తెలంగాణ, గూడ అంజయ్య అయ్యోనివా నువ్వు అవ్వోనివా, గుమ్మడి విఠల్ రావు అమ్మా తెలంగాణమ్మ.
వి ప్రకాష్ తెలంగాణ మహాసభ, భూపతి కృష్ణమూర్తి తెలంగాణ ప్రజాసమితి, మురళీధర్ దేశ్ పాండే తెలంగాణ ముక్తి మోర్చా, ఆకుల భూమయ్య తెలంగాణ జనసభ. బోలో తెలంగాణ సినిమా దర్శకుని పేరు ఎన్ శంకర్. సరైన జతను గుర్తించమని అడిగారు. సామల సదాశివ ఉర్దూ సాహిత్య చరిత్ర. ఈ క్రింది వానిని జతపరచుము. Telangana Information Trust, Telangana Prabhakar, Telangana Students Liberation Organisation K Manohar Reddy, Centre for Dalit Studies Mallepally Lakshmaiah, Telangana Pragathi Vedika Rapolu Ananda Bhaskar. మా భూమి చిత్రానికి స్క్రీన్ ప్లే రచించిన వారు ఎవరు? ఎస్ఎం ప్రాణరావు. జై తెలంగాణ పార్టీ స్థాపకుడు ఎవరు? పి ఇంద్రారెడ్డి. పద్మశ్రీ పొందిన హైదరాబాదీ నటి టబు. తెలంగాణలో శ్యామ్ బెనగల్ నిర్మాతగా వ్యవహరించిన మొట్టమొదటి సినిమా అంకుర్. జయ జయ హే తెలంగాణ అనే ప్రఖ్యాత గేయాన్ని రాసిన కవి అందెశ్రీ. ప్రఖ్యాత తెలుగు సినీ గేయ రచయిత చంద్రబోస్ ఏ జిల్లాకు చెందినవారు? వరంగల్. డాక్టర్ కె జయశంకర్ ప్రిన్సిపల్గా పనిచేసిన డిగ్రీ కళాశాల సికేఎం కళాశాల. తెలంగాణ ప్రభుత్వం కాళోజీ నారాయణరావు పుట్టినరోజున ఏమని ప్రకటించింది? తెలంగాణ భాషా దినోత్సవం. మండి సినిమా కథ వస్తువు హైదరాబాద్లోని వేశ్యల కథ. జై బోలో తెలంగాణ సినిమాలో గారడి జేస్తుండ్రు అనే పాట రచయిత కేసీఆర్. కాళోజీ నారాయణరావును ఏ పురస్కారంతో సత్కరించారు? పద్మవిభూషణ్. మధ్యవర్తులు అనే ప్రఖ్యాత నవల రచయిత అల్లం రాజయ్య. విముక్తి కోసం నిర్మాత పేరు నారదాసు లక్ష్మణరావు. దాసి నరసింహారావు తీసిన సినిమా. తెలంగాణ ఉద్యమానికి మద్దతుగా తెలంగాణ ప్రవాస భారతీయుల అసోసియేషన్ స్థాపించిన సంస్థ ఏది? Telangana Development Forum. June two thousand సెవెన్న ప్రారంభమైన తెలంగాణ సాంస్కృతిక సమైక్యను స్థాపించింది ఎవరు? గూడ అంజయ్య. తెలంగాణ భాషలో సింగడి అంటే ఏమిటి? ఇంద్రధనుస్సు. ఈ క్రింది వాటిలో గద్దర్ పాట కానిది ఏది? అమ్మ తెలంగాణమా, పొడుస్తున్న పొద్దు మీద, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మ, ఊరు మనదిరా వాడ మనదిరా. ఇందులో ఊరు మనదిరా వాడ మనదిరా.
ఉస్మానియా క్యాంపస్లో ఉదయించిన కిరణమాను పాటను ఎవరు రచించారు? అభినయ శ్రీనివాస్. ఈ క్రింది వారిలో తెలంగాణకు చెందిన హిందీ సినిమా దర్శకులు ఎవరు? శ్యామ్ బెనెగల్, నగేష్ కుకుమార్. క్రింది వారిలో తెలంగాణ సమాచార ట్రస్టుతో ఎవరికి ఎక్కువ సంబంధం ఉంది? టి ప్రభాకర్. తొలి తెలంగాణ ఉద్యమ కాలంలో నైన్టీన్ సిక్స్టీ నైన్ కింది వాటిలో సినీ హీరో కత్తి కాంతారావు నిర్మించిన సినిమా ఏది? సప్తస్వరాలు. అమ్మ తెలంగాణమా గద్దర్. అయ్యోనివా నువ్వు అమ్ అమ్మోనివా అనుకుంటూ ఒక సాంగ్ ఉంటుంది, అది వచ్చేసి గూడ అంజయ్య. వీరులారా వందనం దరువు ఎల్లన్న. ఉస్మానియా క్యాంపస్లో అభినయ శ్రీనివాస్. తెలంగాణ వారు గర్వించదగ్గ ఛాయాచిత్రకారుడు ఫోటోగ్రాఫర్ ఎవరు? రజన్ బాబు. ఘంటసాల గానం చేసి భగవద్గీతకు సితార వాయించిన తెలంగాణ కళాకారుడు ఎవరు? మిట్ట జనార్దన్. తెలంగాణలో ప్రజా గాయకులుగా పేరుగాంచిన ఈ క్రింది వారిలో ఎవరు జ్ఞాపకాలు అనే గ్రంథం రచించారు? జయరాజ్. మూకీ చిత్రాల సమయంలో హైదరాబాద్లో చిత్ర నిర్మాణం గావించిన బెంగాలీ చిత్ర నిర్మాత ఎవరు? ధీరేన్ గంగూలీ. క్రింది వారిలో ప్రప్రథమంగా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన తెలంగాణ నటుడు ఎవరు? పైడి జయరాజు. గిది తెలంగాణ cartoonist Shekhar. Telangana March Pittala Ravinder. జలసాధన సమరము D Satyanarayana. A rebuttal to Vishalandhra Goebbels propaganda K Dilip. Rimjhim Rimjhim Hyderabad Rickshawala Zindabad అనే తెలుగు సినిమా పాటను రాసిన కవి ఎవరు? Doctor C Narayana Reddy. Two thousand nine అనంతరం తెలంగాణ ఉద్యమ వ్యాప్తికి దోహదపడిన సాంస్కృతిక రూపం పేరు? ధూమ్ధామ్. జాతర అనే నవలను రచించింది ఎవరు? గూడూరు సీతారాం. ఈ క్రింది వారిలో తెలంగాణ కళా సమితితో సంబంధం ఉన్నవారు ఎవరు? బెల్లి లలిత. తెలంగాణ సాధన సమితిని క్రింది వారిలో ఎవరు స్థాపించారు? ఆలే నరేంద్ర. ఈ క్రింది వారిలో తెలంగాణ ప్రగతి వేదికతో సంబంధం ఉన్నవారు ఎవరు? రాపోలు ఆనంద భాస్కర్. అంపాశయ్య నవీన్ రచించిన ప్రసిద్ధి నవల ఏది? కాలరేకులు.
ముంగిలి తెలంగాణలోని ప్రాచీన సాహిత్యం అనే పుస్తకాన్ని సమకూర్చి సంపాదకత్వం వహించిన వారు ఎవరు? సుంకిరెడ్డి నారాయణ రెడ్డి. పల్లె కన్నీరు పెడుతుందో అనే గీతాన్ని అభినయం చేసిందెవరు? ఆర్ శ్రీహరి. క్రింది వారిలో ఎవరిని ప్రజాకవిగా సంబోధి సంబోధిస్తారు? కాళోజీ నారాయణరావు. జై బోలో తెలంగాణ చిత్ర సంగీత దర్శకుడెవరు? చక్రి. నాగేటి సాలల్లో నా తెలంగాణ నా తెలంగాణ పాటను రాసిందెవరు? నందిని సిధారెడ్డి. భువనగిరి సభ ఎప్పుడు జరిగింది? Nineteen ninety seven. Telangana information trust ప్రారంభించిన జర్నల్ పేరు ఏమిటి? మా తెలంగాణ. తెలంగాణ సాహిత్య వికాసం పుస్తక రచయిత ఎవరు? Doctor K Srinivas. Telangana Janasabha యొక్క అధికారిక పత్రిక పేరేమిటి? జన తెలంగాణ. దాశరథి కృష్ణమాచార్య ఏ రచనకు గాను సాహిత్య అకాడమీ అవార్డును అందుకున్నారు? తమీరంతో సమరం. తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు తెలంగాణ ఐక్యవేదికను ఆరంభించడంతో కీలకమైన వ్యక్తి ఎవరు? కేశవరావు జాదవ్. నా గొడవ పుస్తక రచయిత శ్రీ కాళోజీ నారాయణరావు. గాయని బెల్లి లలిత ఏ సంస్థతో సంబంధం కలిగి ఉండేది? తెలంగాణ కళా సమితి. టూ థౌజండ్ సెవెన్లో తెలంగాణ యుద్ధభేరి మీటింగు ఎక్కడ జరిగింది? వరంగల్లో. తెలంగాణ సాయుధ పోరాటం నాటి ధర్మాపురం గ్రామ లంబాడ అమరుడు ఎవరు? జారోతు దాసు నాయక్. ఆకాశంలో విభజన రెక్కల్లేవు అనే స్త్రీవాద నవల ఎవరు రచించారు? ముదిగంటి సుజాతారెడ్డి. సంభాషణ కె శ్రీనివాస్. గనుమ సుంకిరెడ్డి నారాయణరెడ్డి. ప్రాణహిత అల్లం నారాయణ. ఆవర్తనం నందిని సిధారెడ్డి. తెలంగాణ ప్రజలకు మరియు ప్రాంతానికి అన్యాయం జరుగుతుందన్న మాట వాస్తవం. ఈ అన్యాయాన్ని అరికట్టవలసిందే అని ఆనాటి ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ఏ సభలో అన్నాడు? సిద్దిపేట. తెలంగాణ రాష్ట్ర పార్టీ స్థాపకులెవరు? గాదె ఇన్నయ్య. కింది వాటిలో హైదరాబాద్ అనే తెలుగు వారపత్రిక సంపాదకుడు ఎవరు? మాడపాటి రామచంద్రరావు. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పాట రచయిత ఎవరు? గద్దర్. తెలంగాణ నిర్మాతలు తీసిన తొలి సినిమా ఏది? ఆదర్శం. తెలంగాణకు చెందిన పూర్ణ అతి పిన్న వయసులో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడంపై ఒక హిందీ సినిమాను నిర్మించారు. ఆ సినిమా దర్శకులు ఎవరు? రాహుల్ బోస్. మా భూమి చిత్రాన్ని జబ్ ఖేత్ జాగే అనే నవల ఆధారంగా నిర్మించారు. ఆ నవలను రచయిత ఎవరు?
కిషన్ చందర్. తెలంగాణ సాధన సమితి తెలంగాణ రాష్ట్ర సమితిలో ఏ రోజున విలీనం చేశారు? Two thousand two August eleven. Telangana విమోచనోద్యమం వరవరరావు. తుపాకీ రాజ్యం కేఎల్ఎన్ రావు. తెలంగాణ నగ్న స్వరూపం రావి నారాయణరెడ్డి. తెలంగాణ నుంచి తెలంగాణ దాకా N Venugopal. Nineteen ninety seven ఆగస్టులో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ప్రాంతీయ అసమానతలు అభివృద్ధి ప్రత్యామ్నాయాలు పేరుతో రెండు రోజుల సదస్సును ఏర్పాటు చేసింది ఎవరు? Centre for Telangana study. ప్రఖ్యాత తెలుగు కవి డాక్టర్ సి నారాయణరెడ్డి గారికి ఏ పద్య రచనకు జ్ఞాన్పీఠ్ పురస్కారం లభించింది? విశ్వంభర. నైన్టీన్ ఎయిటీ నైన్లో తెలంగాణ సంఘర్షణ సమితిని ఎవరు స్థాపించారు? కె ప్రభాకర్ రెడ్డి. అంపశయ్య నవీన్. కాలరేఖలు సంగిశెట్టి శ్రీనివాస్. షబ్నవీస్ దేవులపల్లి రామానుజరావు. వేగుచుక్కలు మాదిరెడ్డి సులోచన పంతులమ్మ. క్రింది వాటిని వరుస క్రమంలో పేర్చుము. తెలంగాణ ధూమ్ధాం మొట్టమొదటిసారిగా కామారెడ్డిలో నిర్మించారు నిర్వహించారు. ఇది వన్. తెలంగాణ ప్రజా ఫ్రంట్ను గద్దర్ ఏర్పాటు చేశారు. టూ. భారతీయ కమ్యూనిస్టు పార్టీ జోడేఘాట్ నుండి హైదరాబాద్ వరకు తెలంగాణ పోరు యాత్రను చేపట్టారు. ఇది త్రీ. భారతీయ జనతా పార్టీ హైదరాబాదు నుండి భద్రాచలం వరకు పోరు తెలంగాణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇది ఫోర్. సరికాని జతను గుర్తించమన్నారు. పల్లె కన్నీరు పెడుతుంది గోరటి వెంకన్న. జయ జయ హే తెలంగాణ అందెశ్రీ. అమ్మ తెలంగాణమ్మ గద్దర్. ఊరు మనదిరా చాడ అంజయ్య. ఇది రాంగ్.